Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో బెండకాయ మసాలా ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బెండకాయల్లో పీచు ఎక్కువగా ఉండటం వల్ల మన జీర్ణశక్తికి కూడా చాలా మంచిది. బెండకాయల్లో విటమిన్ సి కూడా ఉంటుంది. బెండకాయలు మన హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. బెండకాయ మసాలా ఫ్రై అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. బెండకాయలని తీసుకొని వాష్ చేసుకొని ఒక క్లాత్తో తుడుచుకోవాలి. తుడుచుకొని తుడుముల్ని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. రెండు సైడ్లు తుడుముల్ని కట్ చేసుకుని మధ్యలో ఘాటుని పెట్టుకొని అన్నిటినీ ఇలాగే రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని బెండకాయలని వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. బెండకాయలన్నింటినీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బెండకాయలని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ కూడా వేయాలి ఫ్రెండ్స్. నేను సాల్ట్ వేసిన వీడియో క్లిప్ మిస్ అయ్యింది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. బెండకాయలన్నింటినీ ఇలాగే ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఒక త్రీ టేబుల్ స్పూన్ పెరుగుని తీసుకొని మన టేస్ట్కి తగినంత కారాన్ని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్, కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని ఇలా మసాలాని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని హీట్ అయ్యాక ఆయిల్ వేసుకొని ఒక ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వెళ్ళిన తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఒక టమాటాని పేస్ట్ చేసుకొని టమాటా ప్యూరీని వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని బాగా కలుపుకొని టమాటాలో పచ్చివాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని మసాలాన్ని ఒక రెండు మూడు నిమిషాల్లో ఫ్రై అవనిద్దాం. ఆయిల్ పైకి వచ్చేటట్టు ఒక రెండు మూడు నిమిషాలు మసాలాని ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మసాలాన్ని ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకాలి మసాలా. మసాలా ఇలా ఉడికిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి బెండకాయలని వేసుకోవాలి. బెండకాయలన్నింటినీ వేసుకొని బెండకాయలకు మసాలా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఈ బెండకాయ మసాలా ఫ్రై చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. సాల్ట్ని చెక్ చేసుకొని సాల్ట్ని కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. కారం చెక్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాలు గ్యాస్ని సిమ్లో పెట్టుకొని బెండకాయ ఫ్రైని ఉడకనిద్దాం.
అంతే ఫ్రెండ్స్, బెండకాయ మసాలా ఫ్రై రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ బెండకాయ మసాలా ఫ్రై రైస్లోకి, చపాతీలోకి, వేటిలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఒకసారి ఈసారి బెండకాయలు తెచ్చినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.